శౌచము అన్న మాటకి అర్థం నిజమైన అందమేది అంటే శుభ్రముగా ఉండుట. శుభ్రముగా ఉండుట అంటే మొట్టమొదట శుభ్రంగా ఉండవలసింది ఎవరు అంటే నా శరీరమే. శరీరమును శౌచముగా ఉంచుకొనుట. ఎందుకనంటే ఇది పెద్ద సాధనం. నేను పుణ్యం చేసుకోవాలి అంటే ఇదే నాకు సాధనం. నేను ఇక్కడికి వచ్చింది ఎందుకు? మీ అందరికీ నాకు వచ్చిన విషయం ఏదైనా ఉంటే చెప్పడం కనం. చెప్పడం కోసం వచ్చిన వాణ్ణి ఈ శరీరం చెప్పడానికి తగిన రీతిలో ఉంచుకోవాలి. అంతేకాని ఇక్కడికి వచ్చి నిష్కారణమైనటువంటి పనులు చేసి అక్కర్లేని విషయాలకి లోనై ఓ అదే పనిగా పొద్దున్నుంచి సాయంకాలం వరకు వచ్చిన వాళ్ళందరితో మాట్లాడి ఇక్కడికి వచ్చిన తర్వాత కంఠం పోయిందంటే ప్రయోజనం ఏమిటి? నీ శరీరం దేని కొరకు వాడాలో దాని కొరకు నువ్వు జాగ్రత్తగా ఉంచుకోవడం నీకు అలవాటు కావాలి. ఇది ఒక అపూర్వమైనటువంటి నిర్మాణం అంటుంది భాగవతం. ఒక్క ఆత్మతో సుఖదుఖములనేటటువంటి రెండు పళ్లతో, సత్వరజస్తమో గుణములనేటటువంటి మూడు గుణములతో, ధర్మార్థకామమోక్షములనే నాలుగు పురుషార్థములతో, శబ్ద స్పర్శ రస రూప గంధములన్న ఐదు తన్మాత్రలతో, కన్ను ముక్కు చెవి నాలుక చర్మము అన్న పంచ జ్ఞానేంద్రియములు, మనస్సు ఆరింటితో, చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి 7 పొరలతో, 2 కాళ్ళు 2 చేతులు 4 5 శిరస్సు 6 కంఠము 7 హృదయము 8 ఉదరము అనబడేటటువంటి 7 అవయవముల సంఘాతంగా 9 రంధ్రాలు ఉన్నటువంటి తోలు తిత్తి, 2 కళ్ళు 2 ముక్కు రంధ్రాలు 2 చెవి రంధ్రాలు 6 నోరు 7 మలద్వారం 8 మూత్రద్వారము 9, 9 రంధ్రాలు కలిగిన తోలు తిత్తెలో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనేటటువంటి 10 వాయువులు పరమాత్మ శాసనమయ్యే వరకు కుంభింపబడి అట్లాగే నిలబడి పని చెయ్యాలి. ఎంత అపూర్వమైనటువంటి శరీరాన్ని ఈశ్వరుడు నిర్మాణం చేశాడు. దీనిలో అద్భుతమైనటువంటి స్వరపేటిక నుంచాడు కంఠంలో. మిగిలిన ప్రాణులు పలకలేవు. కేవలం భగవంతుని యొక్క నామాన్ని పలికి తరించిపోతున్నాడు మనిషి. ఇంత గొప్ప శరీరాన్ని భగవంతుడు ఎవ్వరికీ ఇవ్వలేదు. దీనికి బుద్ధి ఉంది, దీనికి వాక్కు ఉంది, శాస్త్రాన్ని చదువుకోగలడు, తరించగలడు. ఇన్ని శక్తులు పొందినటువంటి ఈ శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం. దీన్ని శుభ్రంగా ఉంచుకోలేదనుకోండి, మనకి కాదు వెగటం, ఎంత ప్రేమ కలిగిన ఇల్లాలికైనా వెగటే. తలమాసిన అదే పనిగా ఎప్పుడు తల జుత్తు విపరీతంగా పెరిగిపోయింది అనుకోండి, ఏదో మీరు మొక్కు కోసం పెంచుకున్నారు, దీక్ష కోసం పెంచుకున్నారు వేరు. అర్థం పర్థం లేకుండా తల పెంచేసుకోవడం అంటే జుత్తు పెంచేసుకోవడం, ఒలుమాసిన ఒళ్ళంతా చెమట కంపు కొట్టుకుంటూ స్నానం చేయకుండా శుభ్రత లేకుండా ఉండడం, తలమాసిన ఒలుమాసిన వలువలుమాసిన నీకు చీనాంబరాలు కట్టుకోమని చెప్పరు. నీకున్న బట్టలు శుభ్రంగా ఉతికినవి కట్టుకున్నావా లేదా? తలమాసిన ఒలుమాసిన వలువలు మాసిన ప్రాణవల్లభునైన ఎంత భర్తగారైతే మాత్రం, కులకాంతలైన రోతురు ఎంత ప్రేమ కలిగిన భార్య అయినా విసుక్కుంటుంది శుభ్రంగా ఉండకపోతే. శౌచము మనిషి అలవాటు చేసుకోవాలి. శుభ్రంగా ఉండడం అనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటి విషయం. ఇంత గొప్ప శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, దేని నుండి సూక్ష్మాంగ జీవులు లోపలికి ప్రవేశించి ఆరోగ్యం పాడైపోతుందో అటువంటి గోర్లు తీసేయడం, వెంట్రుకలు తగ్గించుకుని ఉండడం, ఉతికిన బట్టలు కట్టుకోవడం, అది వ్యక్తిగత శుభ్రత, వ్యక్తిగత శౌచం.